మీ gknews, నిజం మా గళం.
కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రభుత్వ పాలనపై ప్రజాభిప్రాయంలో భాగంగా కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ మరియు పార్లమెంటరీ టీడీపీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ ఇంటింటికి వెళ్లి ప్రజాభిప్రాయాలను సేకరిస్తున్నారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలు పడుతున్న ఇబ్బందులను అడిగి తెలుసుకుంటున్నారు. కూటమి సుపరిపాలనలో 4 ఏళ్లు మిగిలి ఉండగా మరింత అభివృద్ధి చేసేందుకు తొలి అడుగు కార్యక్రమం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా జగ్గంపేట నియోజకవర్గంలో గండేపల్లి, కిర్లంపూడి, జగ్గంపేట, గోకవరం మండలాల్లో ప్రజల నుంచి అభిప్రాయాలను సేకరించేందుకు జ్యోతుల నెహ్రూ తన కార్యకర్తల బృందంతో ఇంటింటా ప్రసారం నిర్వహించారు. గత ప్రభుత్వం పనితీరు, ప్రస్తుత కూటమి ప్రభుత్వం పనితీరును ప్రజలను అడిగి తెలుసుకుంటున్నారు. సూపర్ 6 పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేసిందన్నారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో SVS Appalaraju, Kotha Kondababu, market committee chairman Adapa Bharat Babu, Marisetti Bhadram, Pothula Mohan Rao తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి.
ఎలా ఉంది?
బాగానే
బాగానే ఉన్నారు కదా. ఈ సంవత్సరం పాలన ఎలా ఉంది? బాగానే ఉందా?
మీరు వస్తే చూడక్కర్లేదండి అసలు మాకైతే.
ఏం చేసుకోవాలి మనం?
ఓకే, మార్నింగ్ చెప్తాము, జడ్పీ మీటింగ్లో ఉన్నానండి, మళ్ళీ మాట్లాడతాను.
ఉంటామా లో తొలడుగు కార్యక్రమం సందర్భంగా ఈరోజు సీతానగరం గ్రామంలో ఇంటింటికి పర్యటన చేసి మా పాలన ఏ రకంగా ఉంది, ఇప్పుడు చేసినటువంటి కార్యక్రమాలు చెప్పడం, భవిష్యత్తులో చేయాల్సినవి ఏంటి అని చెప్పేసి అని వాళ్ళు తెలుసుకోవడం కోసం తిరగడం జరుగుతుంది. అయితే సీతానగరం గ్రామం మరి ఇంచుమించులో అన్నీ కంప్లీట్ అయిపోయినట్టే. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే మనకు జనం చెప్పింది మంచినీరు అన్నది పరిశుభ్రమైనటువంటి నీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మంచినీరు అంటే వాడు నీరుతో కూడా కలిపి ఇక్కడ మంచినీరు ఇవ్వాలి. దేనికోసం అంటే ఇక్కడ బోర్లన్నీ కూడా శుద్ధతో ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి దాన్ని మార్చి ఇవ్వాలి అనేటటువంటి డిమాండ్ మాత్రం వస్తుంది ఇక్కడ. ఖచ్చితంగా దాన్ని చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి, ఇది ఒక సీతానగరానికి ఉన్నటువంటిదే కాదు, జగ్గంపేట అంతా కూడా ఉంటుంది. జగ్గంపేట నియోజకవర్గం అంతా మళ్ళీ పూర్వపు పద్ధతుల్లో ఉండే విధంగా చెరువులన్నింటినీ కూడా మళ్ళీ రెస్టోర్ చేసి ఆ చెరువులకి మైక్రో ఫిల్టర్స్ వేసి పరిశుభ్రమైనటువంటి నీటిని వాడి నీరుతో సైతంగా, స్నానం చేసే నీరుతో సైతంగా అన్ని రకాల నీటిని కూడా పరిశుభ్రంగా ఇవ్వాలి, ప్యూరిఫైడ్ వాటర్ ఇవ్వాలి ఈ నియోజకవర్గంలో అని చెప్పేసి నేను అనుకుంటున్నాం. ఇక్కడ ఉన్నటువంటి డిమాండ్ని బట్టి చూసి అయితే ఎవరు చూసినా ఇక్కడ చాలా సంతోషంగా మీరు ఏదైతే స్పందన ఎలా ఉందన్నారో ఆ స్పందన చూస్తుంటే నాకే హ్యాపీ అనిపిస్తుంది. ఇవాళ అన్న కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ముందుకెళ్తున్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇదే స్పందన ప్రతి గ్రామంలోనే వస్తుంది అనేటటువంటి ఆశ ఉంది నాకు. ఈరోజు ప్రారంభించాము ఇక్కడ. ఈ గ్రామంలో మాత్రం అందరూ బ్రహ్మాండంగా స్పందిస్తున్నారు, మంచి పరిపాలన మాకు అందిస్తున్నారని చెప్పేసి సంతోషిస్తున్నారు. ఏ ఇంటికి వెళ్ళి అడిగినా మరి దీన్ని బట్టి
సార్, వైసీపీ.
ఎవరు కార్యక్రమాలు చేసుకుంటారు రాజకీయ పార్టీలు. ఆయన ఒక రాజకీయ పార్టీ అనుకున్నట్టున్నాడు ఈవేళ, కాబట్టి ఆయన రావడానికి తయారవుతున్నాడు. ఇప్పుడు దాకా అసలు ఏమీ లేదు. అయితే ఒకటి నేను అడిగేది ఏంటంటే వైసీపీ వాళ్ళని కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ నేను చెప్పేది ఏంటంటే ప్రజాస్వామ్యయుతమైనటువంటి విధానంలో నీ పోరాటాలు కానీ నీ కార్యక్రమాలు కానీ చేయి తప్పించి కత్తులు కటార్లు పట్టుకుని రఫరఫలాడించేటటువంటి కార్యక్రమాన్ని మానమని చెప్పేసి అని మాత్రం హితోపదేశం చేస్తున్నాను ఒక ఎల్డర్గా.